సాధారణ సమావేశము ఈ నాలుగు నెలలకు నాలుగు నెలలకు నిర్వహించిర్రు. గత ఆగస్టులో నిర్వహించారంటే మళ్ళా డిసెంబర్లో నిర్వహించారు. మూడు నెలలకు నిర్వహించాలా? కానీ జిల్లా కలెక్టరు ఎందుకు మరి ఆయన పట్టించుకుంటాడు? ఆ ఆర్మూర్ మున్సిపాలిటీని ఏమన్నా ఏమంటారు దీన్ని పక్కకున్నది అనుకుంటుండా? నాలుగు నెలల నుంచి ఆర్మూర్ల మున్సిపాలిటీ సమావేశం నిర్వహిస్తలేరు. మరి ఆయన ఎందుకు నిలదీయాలి? మరి ఎట్లా దీన్ని ఆమోదిస్తారు? ఇలా అంశాలు ఇలా దాదాపు పాత ఇరవై ఒకటి, ఇలా కొత్త ఎజెండా అంశాలు పది, ముప్పై ఒకటి అంశాలు పెట్టిర్రు. కలెక్టర్ గారు మాత్రము ఇక్కడ పెద్ద సంఘటన జరిగింది ముప్పై ఆరో వార్డుల సుమారు తొమ్మిది మంది బాలలకు ఏది కుక్కలు గాయపరిచినాయి. కుక్కల బెడద తీవ్రంగా ఉన్నది. మరి అయ్యా ఇంత పెద్ద సంఘటన జరిగింది, చిన్న పిల్లలు ఇలా కుక్కల గాయాలతో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఇలా ఖర్చు హోల్ భరించాలా? దానికి చర్యలు ఏం తీసుకుంటారు? ఒక్కసారి కలెక్టర్ గారు ఒకళ్ళని పంపించి విచారణ ఎందుకు జరపలేదు? కానీ నిధులు లేవంటారు దానికి. మరి ఇవాళ ప్రజాపాలన విజయోత్సవాల కట జనరల్ ఫండ్ ప్రజలు పన్నులు కట్టిన దాంట్లోకి వెళ్ళి ఐదు లక్షల రూపాయలు జనరల్ ఫండ్ ఇవాళ విజయోత్సవాల పేరు మీద దు దుబారా చేస్తారు. ఇది వాళ్ళ విఘ్నతగా వదిలేస్తున్నాము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఎందుకంటే ఇవాళ ఏదైతే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం జీవన్ రెడ్డి ఎమ్మెల్యే ఉండేనో అతను చేసిన నిర్వాహకం వల్ల ఆర్మూర్ పట్టణానికి పదిహేను కోట్ల అరవై ఐదు లక్షల మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీల కొరకు రెండు వేల ఇరవై మూడులో టెండరు ఏదైతే ఎలక్షన్ కన్నా ముందు టెండర్ వేసి నోటిఫికేషన్ రాగానే అచ్చే ముంగట ఏదో వేద్దామని చేసి ఆయన ఏమనుకున్నాడంటే లబ్ధి పొందామనుకుని అలా టెండర్ రద్దయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ యొక్క సంవత్సరం అవుతున్నది, ఆ నిధులు లేవు, ఏం లేవు. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు అంటే ఇప్పుడు ప్రపోజల్స్ పెట్టినాము, ప్రతి వార్డులో అభివృద్ధి చేస్తామంటారు. మరి ఏంటిదంటే ఎలక్షన్లు పొద్దు వచ్చినప్పుడే అభివృద్ధి చేస్తారా? ప్రజలకు అభివృద్ధి అనేది మీరు ఏం చేయరా అని సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత టీఆర్ఎస్ లెక్కన మీరు చేస్తారా అని ప్రశ్నిస్తున్నాం. ఏదైతే ఆటో ట్రాలీలు, పియాగో ట్రాలీలని అవి ఇప్పటికి కూడా రిజిస్ట్రేషన్ లేవు. ప్రైవేట్ వాడు ఇలా ఒక పోలీసు వాళ్ళని అడుగుతున్నా, ఇలా మీరు వేరే వెహికల్ నంబర్ లేకుంటే ఫైన్ వేస్తారు. ఇలా ఒక పన్నెండు వెహికల్ పియాగో అవి నంబర్ లేకుండా వితౌట్ రిజిస్ట్రేషన్ లైసెన్స్ లేకుండా తిరుగుతున్నాయి. మరి దానికి ఖర్చుల పేరు మీద నాణ్యత లోపంతో కాలం జరిగిన వాహనాలు ఇలా మీరు ఖరీదు చేసిరని ఎమ్మెల్యే గారు ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు సీఎంఓకు ఫిర్యాదు చేస్తే దాని మీద కూడా చర్యలు లేవు. మరి దా రిపేర్ల పేరు మీద ఇలా సుమారు పదిహేను అంశాలు దీంట్లో పదిహేను అంశాలు ఇది పదిహేను అంశాలు దీని మీద రిపేర్ల మీద పెట్టిర్రు. మరి డబ్బు ఎటు పోతున్నది? ఇప్పటికన్నా జిల్లా కలెక్టర్ నువ్వు ఆర్మూరుకు జిల్లాకు పాలనాధికారివా లేకుంటే కబ్జాదారులకు కాపలాధికారివా అని సందర్భంగా జిల్లా కలెక్టర్ని ప్రశ్నిస్తున్నాము. నీకు ఏమాత్రం కూడా మేము సుదర్శన్ రెడ్డిని, మహేష్ కుమార్ గౌడ్ గారిని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము, ఆ పాలనాధికారిని ఇక్కడి నుంచి తప్పించుర్రి, లేకుంటే మాత్రం మీకు కూడా ఆర్మూర్లో అభివృద్ధిని అడ్డుకుంటున్న పాపం మీకు కూడా అంటగడుతుందని సందర్భంగా మీకు కూడా డిమాండ్ చేస్తున్నాం.